హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు మన ఆనందలహరిలో శ్రీమతి సుధా మాధవి గారు రాసిన చెదపురుగులు కథ విందాం. మరిక కథలోకి పోదామా? వనజ, భోజనమైందా అంటూ ఇంట్లోకి వచ్చింది రమ. ఆ వదిన రండి, ఇప్పుడే తిన్నాను అంది వనజ. సరేరా ఇటు కూర్చో అంటూ చొరవగా సోఫాలో సెట్లయ్యి, ప్రియా వాళ్ల కోడలు ఇంట్లో నుంచి వెళ్ళిపోయింది తెలుసా అంది. ఆ ఎప్పుడు? కళ్ళు పెద్దవి చేసుకుని సగం ముందుకు వాలి నోరు తెరిచింది వనజ. ఇందాకే నేను వంటింట్లో నుంచి చూస్తుంటే లిఫ్ట్లోకి పెద్ద సూట్ కేసు లాక్కుంటూ కళ్ళు తుడుచుకుంటూ వెళ్ళింది. గబగబా బయటికి వచ్చి వాళ్ళింటేపు చూస్తే వాళ్ళ అత్త ధడాల్న తలుపేసుకుంది. ఏమై ఉంటుందంటావ్? మీ పక్కనేగా వాళ్ళు? ఆరాగా అడిగింది. ఏదో ఆలోచిస్తున్నట్టు ముఖం పెట్టి, నిజమే వదినా, నిన్న రాత్రి ప్రకాష్ అరుపులు వినిపించాయి కూడా అంది. మరే ఏదన్నా సమస్య వచ్చినప్పుడు ఇరుగు పొరుగు సాయం తీసుకోవచ్చు కదా, ఎప్పుడూ తలుపులు బిగించుకొని ఉంటారు, మనతో కూడా పెద్దగా కలవరు కూడా, ఎందుకో ఏంటో అనుమానంగా చెప్తుంది. ఇంతలో కరుణ కూడా తలుపు తోసుకుని వచ్చింది. ఏంటక్కా వనజ ఫ్లాట్కి రమ్మని ఫోన్ చేశావు అంటూ. ఆ రా రా, ఇక్కడైతే వాసు రాత్రిదాకా రారు కదా, ఫ్రీగా మాట్లాడుకోవచ్చని రా కూర్చో అంటూ రమ, కూర్చో కరుణ అంటూ ప్రియ కోడలి గురించి చెప్పుకొచ్చింది వనజ. మొన్న సాయంత్రం టెర్రస్ మీద ఒక్కటే కూర్చొని ఉంది. నేను పలకరించా, సరిగ్గా మాట్లాడలేదు కూడా. కరుణ కూడా మాట చేర్చింది. ఇంకో నలుగురికి ఫోన్లు వెళ్ళాయి. అందరూ కలిసి ఆ అమ్మాయిని అత్త మామ మొగుడు రాచి రంపాన పెడుతుంటే భరించలేక పిల్లాన్ని కూడా వదిలేసి వెళ్ళిపోయింది అనే మ్యాటర్ రెడీ చేశారు. ఫ్లాట్ మొత్తం తిరిగింది ఈ విషయం. అందరికీ ఈ విషయం తెలిసినా ప్రియనెవరూ అడగరు. ఎందుకంటే ఎవరు చెప్పారంటే మరి ఎవరి పేరు చెప్పకూడదు కదా. సాయంత్రం ప్రియ ఆమె భర్త కొడుకు మనవణ్ణి తీసుకుని లిఫ్ట్ దగ్గరకొచ్చి నిలబడ్డారు. వీళ్ళని చూసిన రమ, కోడలుగాని పోలీసు రిపోర్టు పెట్టిందా ఏంటి వీళ్ళ మీద, పరారవుతున్నట్టున్నారు, ఈ మధ్య ఆడపిల్లలు అత్తింటి మీద కేసులు బానే పెడుతున్నారు అంటూ కథ అల్లేసుకుని ఫోన్ చేతిలోకి తీసుకుంది. ఇంతలో రమగారు అంటూ పిలిచింది ప్రియ. ఆ ఏంటండి ప్రియగారు అంటూ వచ్చి ఏమీ తెలియనట్టు ఎక్కడికండి ప్రయాణం అని అడిగింది. మా వియ్యపురాలికి హార్ట్అటాక్ వచ్చిందని వాళ్ళన్న ఫోన్ చేస్తే మా కోడలు పొద్దున హడావుడిగా వెళ్ళింది. నేను వీళ్ళిద్దరికీ ఫోన్లు చేసి మనవణ్ణి స్కూల్ నుంచి తీసుకురమ్మని చెప్పి ఇప్పుడే వెళ్తున్నాం. వాళ్ళమ్మగారి పాత మెడికల్ రిపోర్ట్స్ అన్నీ మా ఇంట్లోనే మర్చిపోయారు మొన్న చెకప్కి వచ్చినప్పుడు. అవి తీసుకుని ఫ్లైట్కి వెళ్ళింది. మేము ఇప్పుడే వెళ్తున్నాం, ప్రమాదమే అంటున్నారు పాపం అని బాధగా చెప్తూ లిఫ్ట్లోకి వెళ్ళిపోయారు.
ఇప్పుడైనా ప్రియ చెప్పకుండా వెళ్ళిపోతే ఇంకెన్ని పుకార్ల పొగ పెట్టేవారో కదా. మనసుకు చెదపట్టిన మనుషులు అంతే. నిజం నోరు తెరిచేలోగా అబద్ధం ఊరంతా చుట్టేసింది. నిజమే కదా? ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి కామెంట్ చేస్తే కథ రాసిన రచయితకు, కథ చదివిన నాకు ఎంతో ప్రోత్సాహకరంగా ఉంటుంది. ఇలాంటి మరో మంచి కథతో మీ ముందుకు వస్తాను అనురాధ తీర్థాల ఆనందలహరి పాడ్కాస్ట్లో.